హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన ఇంటిలో వాడే ప్రతి ఒక్క వస్తువు ఎంత వోల్టేజ్ ఉంటుంది, ఎంత వాట్స్ ఉంటుంది, ఎంత కరెంటు తీసుకుంటుంది, ఎన్ని అవర్స్ వాడితే ఎంత తీసుకుంటుంది అనే విషయాన్ని ఈ వీడియోలో నేను పూర్తిగా వివరిస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతవరకు కానీ మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ అయితే మీరు యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, కొంతమంది మనకి కామెంట్ చేశారు. నేను గతంలో ఒక వీడియో చేశాను, మన బిల్లు ఏ విధంగా తగ్గించుకోవాలని చెప్పి. వాటికైతే కొంతమంది కామెంట్ చేశారు, మేము బిల్లు తగ్గించుకుంటాం కరెక్టే, కానీ మా ఇంట్లో వాడే వస్తువులు, మా ఇంట్లో వాడే అప్లయన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎంత పవర్ కన్జ్యూమ్ చేస్తే మాకు తెలిస్తే మేము తగ్గించుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పారు. అందుని బట్టి ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. అవును ఫ్రెండ్స్, నిజమని మనం వాడే వస్తువు ఎంత పవర్ కన్జంప్షన్ చేస్తుందో మనకు తెలియాలి. కాబట్టి ఈ వీడియో పూర్తిగా మీరు చివరి వరకు చూస్తే మీకు యూజ్ఫుల్గా ఉంటుంది, మీకు అర్థమవుతుంది దేన్ని సేవ్ చేసుకుంటే మాకు కరెంట్ సేవ్ చేసుకోగలమని మీకు తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. మొట్టమొదటిగా ఒక యూనిట్ అంటే 1 కిలోవాట్ పర్ అవర్. ఒక గంట ఒక కిలోవాట్ కానీ మనం యూజ్ చేస్తే ఒక యూనిట్ కౌంట్ అవుతుంది. కిలోవాట్ అంటే 1000 వాట్స్ కరెంట్ను మనము ఒక గంట సేపు యూజ్ చేస్తే అది మనకు ఒక యూనిట్గా కౌంట్ అవుతుంది. కిలోవాట్ అంటే 1000 వాట్స్. చూద్దాం, మొదట ఒక ఫ్యాన్ తీసుకుందాం. ఒక ఫ్యాన్ ఎన్ని వాట్స్ ఉంటుందంటే 60 వాట్, అంటే కొన్ని 50, కొన్ని 60, 75 వరకు ఉంటుంది. కాబట్టి 60 వాట్ తీసుకున్న ఒక ఫ్యాన్ 60 what ఉంటే మన ఇంట్లో ఒక 4 ఫ్యాన్లు ఉన్నాయనుకోండి. ఒకవేళ 3 ఉంటే మీరు 3తో కౌంట్ చేసుకోండి. 4 ఫ్యాన్లు ఉంటే 4 ఫ్యాన్లు 8 గంటలు మనం యూజ్ చేసామనుకోండి, మనకు ఆ 4 ఫ్యాన్లు 8 గంటలు యూజ్ చేస్తే మనం వాడే వాట్స్ ఎంత అంటే 1920, 1920 వాట్స్ అనేది మనం ఒక రోజుకి యూజ్ చేస్తాం. అదేవిధంగా మనం ట్యూబ్లైట్ మన ఇంట్లో ఉంటే ఒక ట్యూబ్లైట్ what 20 what ఉంటుంది. ఈ 20 watt tube lights LED tube light అయితేనే 20 వాట్ ఉంటుంది. నార్మల్ ట్యూబ్లైట్ అయితే 40 వాట్, అంటే 36, 40 వాట్ ఉంటుంది. ఇది ఎల్ఈడి ట్యూబ్లైట్ అయితే 20 వాట్స్ ఉంటుంది. ఒకవేళ 20 వాట్స్ 4 మన ఇంట్లో ఉంటే ఈ నాలుగిటిని ఒక 8 గంటలు మనం యూజ్ చేస్తుంటే మనకి ఖర్చు అయ్యే పవరు 660 వాట్స్ అనేది ఒక రోజుకి మనము ఖర్చు చేస్తాం. అదేవిధంగా మూడవ చూసుకుంటే ఎల్ఈడి బల్బు, ట్యూబ్లైట్స్తో పాటు LED bulb 9 watt LED bulb ఉంటుంది. ఒకవేళ 12 what LED bulb ఉంటే 12 వేసుకొని మీరు కౌంట్ చేసుకోవచ్చు. ఇవి ఒక 3 ఉన్నాయనుకోండి ఇంట్లోన, లేకపోతే 2 ఉంటే 2తో కౌంట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 3 బల్బులను అయితే తీసుకున్నాను. ఎల్ఈడి బల్బులు 3 ఉంటే ఇవి ఒక 8 గంటలు మనం యూజ్ చేస్తే, నేను 8 గంటలు కౌంట్ చేస్తున్నారు, మీరు ఎన్ని గంటలు యూజ్ చేస్తే అన్ని గంటలు కౌంట్ చేసుకుంటే మీకు మీరు ఎంత యూజ్ చేస్తున్నారు అనేది మీకు దీని ప్రకారము, ఈ పట్టిక ప్రకారం మీకైతే తెలుస్తుంది. ఈ టేబుల్ ప్రకారం చూడండి, ఈ 9 వాట్స్ బల్బు ఒక 3 మన ఇంట్లో ఉంటే 8 గంటలు యూజ్ చేస్తే మనకి 220 వాట్స్ అనేది మనము ఒక రోజుకి యూజ్ చేస్తున్నాం. అదేవిధంగా టీవీ, కొంతమంది ఇంట్లో రెండు టీవీలు ఉంటాయి. ఇప్పుడు నార్మల్గా ఒక టీవీ ఉంటుంది కాబట్టి ఒక టీవీ గురించి మనం ఇప్పుడు చూసుకుంటే టీవీ 150 వాట్స్ తీసుకుంటే, తర్వాత 120 అలా తీసుకుంటే, నేను మ్యాక్సిమంగా 100 వాట్స్ అయితే తీసుకున్నా. ఒక టీవీ 100 వాట్స్ అయితే మన ఇంట్లో ఒక టీవీ ఉంటే ఆ టీవీ కూడా 8 అవర్స్ మనం యూజ్ చేస్తే మనం వాడేది 800 వాట్స్ కరెంట్లు అనమాట, 800 వాట్స్ పవర్. అదేవిధంగా రిఫ్రిజిరేటర్, మన ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటే ఆ ఫ్రిడ్జ్ వచ్చేసి 150 నుంచి 250 వరకు వాట్స్ అయితే కన్జ్యూమ్ చేస్తుంది. నార్మల్గా 190 లీటరు 210 లీటర్ ఫ్రిడ్జెస్ ఏవైతే ఉంటాయో ఇది 150 వాట్స్ అయితే తీసుకుంటుంది. ఈ 150 వాట్స్ ఫ్రిడ్జ్ ఒకటి మన ఇంట్లో ఉంటే 8 అవర్స్కి ఎంత తీసుకుంటుందంటే 1200 పవర్, 1200 వాట్స్ తీసుకుంటుంది. మీకు డౌట్ రావచ్చు, రిఫ్రిజిరేటర్ అనేది 8 అవర్స్ కాదు, మన 24 అవర్స్ అది ఆన్లోనే ఉంటుంది. ఇది ఎలా పనిచేస్తుందంటే ఎప్పుడైతే కంప్రెజర్ స్టార్ట్ అవుతుందో మీకు ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్ సౌండ్ వస్తుంది, ఈ అని సౌండ్ వస్తుంది. ఆ కంప్రెజర్ స్టార్ట్ అయినప్పుడే మనకి పవర్ తీసుకుంటుంది, మిగతా టైంలో పవర్ తీసుకోదు. ఫ్రిడ్జ్ కూలింగ్ ఉన్నప్పుడు పవర్ తీసుకుంది, కొంచెం కూలింగ్ తగ్గిన వెంటనే మళ్ళీ ఫ్రిడ్జ్ ఏమవుతుంది, మళ్ళీ కంప్రెసర్ ఆన్ అయ్యి మళ్ళీ అది ఫ్రిడ్జ్ కూలింగ్ చేస్తుంది. అటువంటి టైంలోనే అప్రాక్సిమేట్లీగా మన 24 అవర్స్లో ఇది 8 అవర్సే వర్కింగ్ అవుతుంది అనమాట. మిగతా అవర్స్ ఎంత అయితే ఉంటుందో అది ఆన్లో ఉన్న దాని పవర్ ఎక్కువ తీసుకుంది కాబట్టి అందుకే 8 అవర్స్ తీసుకున్నాను. ఈ 150 వాట్స్ 8 అవర్స్ కానీ యూజ్ అయితే మనకి వచ్చేది 1200 వాట్స్ అనమాట ఒక రోజుకి. అదేవిధంగా ఏసీ తీసుకున్నప్పుడు నేను గత వీడియోలో చెప్పినట్టుగా మీరు 5 స్టార్ ఏసీ తీసుకోవాలి. ఏసీ తీసుకున్నప్పుడు ఏసీ మీద 5 స్టార్ అని ఉంటుంది, అది మీరు గమనించండి. తీసుకుంటే ఒకవేళ 1000 వాట్స్ ఉంటే ఈ 1000 వాట్స్ ఏసీ ఒక ఏసీ ఉంటే మనం 5 గంటలు యూజ్ చేస్తే, సాయంత్రం 5 గంటలు మనం యూజ్ చేస్తే 5000 వాట్స్ అంటే ఒక రోజుకి ఇది యూజ్ అవుతుంది 5 గంటలు యూజ్ చేస్తే. అదేవిధంగా ల్యాప్టాప్, మన ఇంట్లో ఒకవేళ ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్ 50 వాట్స్ ఉంటుంది, ఆ అడాప్టర్ 50 వాట్స్ వరకు తీసుకుంటుంది. మన ఇంట్లో ఒకటి ఉంటే 3 అవర్స్ మనం యూజ్ చేసినాం, ఎందుకంటే ఛార్జింగ్ పెడతాం, తర్వాత ఛార్జింగ్ అయిపోయిన వెంటనే మనం తీసి యూజ్ చేస్తాం కాబట్టి ఒక 3 అవర్స్ కాల్కులేట్ చేసుకుంటే ఇది 150 అంటే 150 వాట్స్ ఇది కన్జ్యూమ్ చేస్తుంది. అదేవిధంగా గీజర్ తీసుకుంటే గీజర్ 1500 వాట్స్ ఉంటుంది. గీజర్ ఒకటి మన ఇంట్లో ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ మనం మార్నింగ్ స్నానం చేసినప్పుడు ఉపయోగిస్తాం. ఒక హాఫ్ అన్ అవర్ ఉపయోగిస్తే ఇది 750 వాట్స్ కన్జ్యూమ్ చేస్తుంది. అదేవిధంగా వాషింగ్ మిషన్ 500 వాట్స్ ఉంటుంది. ఇది మన ఇంట్లో ఒకటి ఉంటే ఒకటే ఉంటుంది ఆబ్వియస్లీ అందరింట్లో. ఇది ఒక 1 అవర్ వరకు మనం యూజ్ చేస్తాం. బట్టలు 1 అవర్ అవుతుంది ఇది వాష్ చేయడానికి. 1 అవర్ యూజ్ చేస్తే 500 వాట్స్ వరకు ఇది మనకి కన్జ్యూమ్ చేస్తుంది. అదేవిధంగా ఇన్వర్టర్, చాలామంది ఇంట్లో ఇన్వర్టర్ ఉంటుంది. ఇన్వర్టర్ ఉండేటప్పుడు ఈ ఇన్వర్టర్ ఎలా తీసుకుంటుంది అంటే ఇన్వర్టర్ 20 వాట్స్ తీసుకుంటుంది. ఏంటి బ్రదర్ ఇన్వర్టర్ 20 వాట్సే తీసుకుంటుందని మీరు అడగచ్చు. ఇది ఎప్పుడు ఇన్వర్టర్ అంటే యాక్చువల్గా ఇన్వర్టర్ బ్యాటరీ ఉంటుంది కదండి, బ్యాటరీ కొంచెం బ్యాటరీ పవర్ తగ్గినప్పుడు, మన కరెంటు పోయినప్పుడు బ్యాటరీ మీద ఇన్వర్టర్ రన్ అవుతుంది. బ్యాటరీ మీద ఇన్వర్టర్ రన్ అయినప్పుడు బ్యాటరీలో ఉండే పవర్ని కొంచెం ఇన్వర్టర్ యూజ్ చేస్తుంది. మళ్ళీ పవర్ వచ్చాక ఆ బ్యాటరీలో ఉండే ఎంత అయితే మనం యూజ్ చేస్తామో ఆ బ్యాటరీ ఛార్జింగ్ చేయడానికి కొంత టైం పడుతుంది. ఆ టైంలోనే తప్పించి మిగతా టైంలో ఇన్వర్టర్ నార్మల్గా 20 వాట్స్ మాత్రమే తీసుకుంటుంది. 20 వాట్స్ మనం తీసుకొని ఇది 24 అవర్స్ 20 what అలా తీసుకుంటుంది కాబట్టి ఇది మనకి 480 వాట్స్ డైలీ 480 వాట్స్ తీసుకుంటుంది. మనము ఈ వాట్స్ అన్నిటిని ఇప్పుడు మనం క్యాలిక్యులేట్ చేస్తే మనకి 11,660 వాట్స్ వచ్చింది. మనము 1 kilowatt is equal to 1000 watts మార్చుకుందాం. ఇప్పుడు 11,660 వాట్స్ని కిలో వాట్లకు మారిస్తే 11.66 కిలో వాట్స్ వచ్చిందనమాట. మనకి ఇక్కడ 1 యూనిట్ అంటే 1 కిలో వాట్ కాబట్టి మనకి ఇక్కడంతా 11.66 యూనిట్ పర్ డేకి మనకి యూజ్ అవుతుంది. ఈ 10 ఐటమ్స్ ఉంటే, ఈ 10 ఐటమ్స్ మన ఇంట్లో యూజ్ చేస్తుంటే మనకి పర్ డే ఇన్ని యూనిట్లు మనకి ఖర్చు అవుతుంది అనమాట. అదేవిధంగా మనకి 30 డేస్ కంతా 349 యూనిట్స్ మనకి కన్జ్యూమ్ అవుతుంది. అంటే ఇవన్నీ యూజ్ చేసినప్పుడు కొంతమందికి ఏసీ ఉండకపోవచ్చు, ఈ 5000 వాట్స్ అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా గీజర్ ఉండకపోవచ్చు, 750 తగ్గిపోతుంది. వాషింగ్ మిషన్ ఉండకపోవచ్చు, ఇది తగ్గిపోతుంది. ఇన్వర్టర్ ఉండకపోవచ్చు, 480 తగ్గిపోతుంది. అదేవిధంగా ఫ్రిడ్జ్ ఉండకపోవచ్చు, ఈ 1200 తగ్గిపోతుంది. మనము ఇవన్నిటిని యూజ్ చేస్తే మనకు వచ్చేది ఎంతంటే 349.
30 డేస్కి పర్ 350 యూనిట్లు పర్ మంత్, 350 యూనిట్లు పర్ మంత్. ఇవన్నీ మనము యూజ్ చేస్తే ఇంత యూనిట్స్ అనేది మనం యూజ్ చేస్తాం. దీనికి పవర్ ఎంత అవుతుందో మనకుండే స్లాబ్ రేట్ ప్రకారం మనం కాల్కులేట్ చేసుకుంటే మనకి ఎంత పడుతుంది అనేది.